Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్త అయితే చెప్పింది. పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల ఖాతాలో మరో రెండు గంటల్లో వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ కాబోతున్నాయి. వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. అలాగే ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ ఒక్క పని చేయండి, మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేసామంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఈకేవైసీ అయితే కంప్లీట్ చేసుకున్న రైతుల ఖాతాలో కూడా జమ అవుతున్నాయి. చాలామంది రైతులైతే నిర్లక్ష్యం అయితే చేస్తున్నారు. ఈకేవైసీ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పీఎం కిసాన్ పదహైదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవ్వని రైతులు వెంటనే కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకున్నారంటే మీ ఖాతాలో కూడా నేరుగా ఈ డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా నిర్లక్ష్యం అయితే చేయకుండా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని మీ యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా ఆధార్ కార్డ్, అదేవిధంగా మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది కూడా లింక్ అనేది చేయించుకోండి. అనుసంధానం అనేది కూడా చేయించుకున్నట్లయితేనే మీ ఖాతాలో పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.